గుడ్ మార్నింగ్ అందరికీ tally Lokesh యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో గాయస్, ఈరోజు కూడా మనము ఫాంట్ గ్రూప్ యొక్క ఫీచర్స్ని డిస్కస్ చేస్తున్నాం. ఓకే, ఇది నేను ముందే క్రియేట్ చేసి పెట్టుకున్నానండి. సో ఎందుకంటే మీకు అర్థమయ్యడానికి ఇలా ముందే ఫార్మాట్ క్రియేట్ చేశాను. సో ఫస్ట్ చూడండి, ఇక్కడ ఇది ఒక ఆప్షన్ అనమాట. అంటే ఇది ఒక మనం సెలెక్షన్ చేసుకున్నాను. ఇక్కడ మొత్తం ఇది ఇలాగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నార్మల్గా ఉందండి, టెక్స్ట్ అనేది నార్మల్గా ఉంది. ఇప్పుడు ఒక ఫార్మాట్ మార్చాలి, టెక్స్ట్ ఫార్మాట్ మార్చాలి అన్నప్పుడు మనం ఇక్కడికి వెళ్ళి చూడండి, మీరు ఏ ఫార్మాట్ పెడితే ఆ ఫార్మాట్లోకి ఆ టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్లో మారిపోతుంది. చూడండి, చూసారా? మనకి టెక్స్ట్ మొత్తమైనా మార్చుకోవచ్చు, లేదంటే మనకి ఏదైతే కావాలంటారో దానైనా మార్చుకోవచ్చు, మన ఇష్టం. నేను జస్ట్ మొత్తం సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఇలా వద్దు, నాకు టెక్స్ట్ మొత్తం వద్దు, ఓన్లీ Students Mark List మాత్రమే చేంజ్ అవ్వాలి అన్నప్పుడు కూడా అదొక్కటే సెలెక్షన్లో పెట్టుకొని మీకు నచ్చిన ఫార్మాట్ పెట్టుకోవచ్చు. చూసారా, దీని ఫార్మాట్ మారిపోయింది. ఇప్పుడు అది కూడా లేదు, ఇది ఒక్కటి మాత్రమే కావాలి, ఈ line serial number, name, Telugu, Hindi, English ఇది మాత్రమే కావాలి అన్నప్పుడు ఇది మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఇది ఒక ఫార్మాట్ ఉంది, ఇది ఒక ఫార్మాట్ ఉంది. ఇప్పుడు ఇవి మొత్తం సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఇవి కూడా వేరే ఫార్మాట్లే కావాలి. సో అలాంటప్పుడు మనకి నచ్చిన ఫార్మాట్లోకి పెట్టుకోవచ్చు. చూడండి, ఇది ఒక ఫార్మాట్లోకి వచ్చింది. ఇలాగా మనము ఒక్కొక్క టెక్స్ట్కి ఒక్కొక్క రకమైన ఫాంట్ స్టైల్ని మనం మార్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో అది తర్వాత ఈ Students Mark List అనేది కొంచెం సైజ్ ఇంక్రీజ్ చేయాలండి. సైజ్ ఇంక్రీజ్ చేయాలన్నప్పుడు ఇక్కడ ఈ ఆప్షన్ అయినా క్లిక్ చేయొచ్చు, ఇక్కడ ఈ ఆప్షన్ అయినా క్లిక్ చేయొచ్చు. ఈ డాట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకి చూడండి, నేను సైజ్ ఇంక్రీజ్ చేసే కొద్దీ దా బ్యాక్గ్రౌండ్లో సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, డిక్రీజ్ చేసే కొద్దీ సైజ్ కూడా డిక్రీజ్ అవ్వడం జరుగుతుంది. చూసారా? చూడండి, ఈ విధంగా సైజ్ ఇంక్రీజ్ చేయొచ్చు. ఇదేనే కాదు, ఇవి కూడా మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇవి సెలెక్ట్ చేసుకున్నాను, సెలెక్ట్ చేసుకొని ఇవి కూడా సైజ్ ఇంక్రీజ్ చేయొచ్చు. చూసారా, సైజ్ ఇంక్రీజ్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ వెళ్ళి డిక్రీజ్ చేస్తాను, సైజ్ డిక్రీజ్ అవుతుంది. ఓకేనా? సో ఇంకా కొంచెం డిక్రీజ్ చేస్తాను, ఇలా డిక్రీజ్ అవుతుంది. ఈ టెక్స్ట్ కూడా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు సేమ్ ఇక్కడ ఏదైతే చూపించానో దాన్నే ఈ ఆప్షన్ కూడా చెప్పొచ్చు, ఇంక్రీజ్ ఫాంట్ సైజ్ అంటారు. దీన్ని కూడా దీని మీద మౌస్తో క్లిక్ చేస్తా అంటే సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. అదే దాని పక్కన ఉన్న డిక్రీజ్ ఫాంట్ సైజ్ ఉంది కదా, దాన్ని డిక్రీజ్ చేస్తే సైజ్ డిక్రీజ్ అవుతూ వస్తుంది. చూడండి, ఇది క్లిక్ చేస్తే సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ విధంగా ఈ ఫీచర్స్ని మనం ఇది చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆప్షన్స్ ఉన్నాయి, ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బోల్డ్ ఇస్తున్నాను. చూడండి, బోల్డ్ ఇస్తే కొంచెం టెక్స్ట్ మారిపోయింది చూడండి. ఇటాలిక్ ఇస్తున్నాను అంటే బెండ్ అవుతాయి. తర్వాత అండర్లైన్ ఇస్తున్నాను, వీటి కింద అండర్లైన్ వస్తున్నాయి చూడండి, నీట్గా క్లియర్గా. మళ్ళీ వద్దనిపిస్తే దాన్నే క్లిక్ చేస్తే మళ్ళీ అన్నీ వెళ్ళిపోతాయి. ఓకేనా? డబల్ అండర్లైన్ కావాలంటే ఇక్కడికి వెళ్ళి డబల్ అండర్లైన్ క్లిక్ చేస్తే వీటి కింద డబల్ అండర్లైన్ రావడం జరుగుతుంది. వద్దనిపిస్తే మళ్ళీ దాన్ని క్లిక్ చేస్తే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వీటికి నార్మల్ లైన్స్ కనబడుతున్నాయండి. మనకి బయటికి కనిపించాలి, మన ప్రింట్ తీసేటప్పుడు కూడా లైన్స్ రావాలి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అనేది కూడా డిస్కస్ చేస్తాను. ఇప్పుడు దీని బ్యాక్గ్రౌండ్ కలర్ ఉంది కదా, దీని బ్యాక్గ్రౌండ్ కలర్లో మార్చాలి. ఇక్కడ వెళ్ళి మనకి నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు. చూడండి, చూసారా, బ్యాక్గ్రౌండ్ కలర్ మారిపోతుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని సెట్ చేసుకోవచ్చు. దీనికి కూడా సెట్ చేస్తాను చూడండి, దీనికి కూడా బ్యాక్గ్రౌండ్ కలర్ సెట్ చేస్తాను ఈ విధంగా. చూసారా, దీనికి కూడా బ్యాక్గ్రౌండ్ కలర్ సెట్ అయిపోయింది. ఇప్పుడు టెక్స్ట్ కలర్ మార్చాలి. ఇప్పుడు ఇది ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, ఇక్కడికి వెళ్తున్నాను. టెక్స్ట్ కలర్ మార్చాలంటే ఫాంట్ కలర్లోకి వెళ్తున్నాను. ఇక్కడికి వెళ్తే నీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని సెట్ చేసుకోవచ్చు. చూడండి, కలర్ మారిపోతుంది చూడండి. నీ యొక్క కర్సర్ ఏ యొక్క బాక్స్లో ఉంటుందో ఆ టెక్స్ట్ మాత్రమే మారుతుంది, సెలెక్షన్ లేని టెక్స్ట్ మారదు. చూడండి, ఇప్పుడు ఇదంతా ఉంది, ఇది మొత్తం సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడికి వెళ్ళి రెడ్ కలర్ ఇస్తాను. చూడండి, మొత్తం రెడ్ కలర్గా మారిపోతుంది, బ్లూ మారుతుంది, కాఫీ కలర్లోకి మారుతుంది. ఇలా మనకు నచ్చిన స్టైల్లో కలర్స్ని మనం మార్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. చూసారా, ఈ విధంగా. ఓకేనా, ఇక్కడ ఉన్న ఫాంట్లో ఉన్న ఫీచర్స్ అన్ని మనం క్లియర్గా తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక్కడికి వద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను జస్ట్ మీకు ప్రింట్ ప్రివ్యూ చూపిస్తాను, వితౌట్ లైన్స్తో చూపిస్తాను. ఫైల్లోకి వెళ్తున్నాను, ప్రింట్లోకి వెళ్తున్నాను. చూసారా, ఇక్కడ లైన్స్ కనబడుతున్నాయా? లైన్స్ కనిపించట్లేదు. సో అందుకోసం మనం ఏం చేయాలి అంటే బార్డర్స్ మనము డిజైన్ చేసుకోవాలి. అంటే మొత్తం ఇది సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉంది కదా, దీన్ని మనం ఏం చెప్పుకుంటామంటే బాటమ్ బార్డర్ అంటారు. దీన్ని సెలెక్ట్ చేసుకొని ఆల్ బార్డర్స్ ఇస్తున్నాను. ఆల్ బార్డర్స్ ఇస్తే ఎక్స్ట్రాగా మనకు లైన్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఫైల్లోకి వెళ్ళి ప్రింట్లో చూస్తే ఇప్పుడు మనకు లైన్స్ రావడం జరుగుతుంది. సో ఈ లైన్స్ లేకుండా మనం ఎప్పుడే కానీ ప్రింట్ అనేది తీసుకోకూడదండి, అది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఈ బార్డర్స్ వద్దంటే మళ్ళీ ఏం చేయాలి, మొత్తం సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వెళ్ళి సేమ్ ఆల్ బార్డర్స్లోకి వెళ్ళి నో బార్డర్స్ ఇచ్చేస్తే బార్డర్స్ అన్నీ వెళ్ళిపోతాయి. చూసారా, వెళ్ళిపోయాయి. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నానండి, ఈ బాక్స్ సెలెక్ట్ చేసుకున్నాను, ఇక్కడ వెళ్తున్నాను, ఓన్లీ బాటమ్ బార్డర్ రావాలి. చూసారా, ఓన్లీ బాటమ్ బార్డర్ మాత్రమే వచ్చింది. మళ్ళీ ఇది సెలెక్ట్ చేసుకున్నాను, టాప్ బార్డర్ రావాలి. చూసారా, టాప్ బార్డర్ మాత్రమే వచ్చేసింది. మళ్ళీ ఇది సెలెక్ట్ చేశాను, లెఫ్ట్ బార్డర్ రావాలి. చూసారా, ఓన్లీ లెఫ్ట్ బార్డర్ మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఇది సెలెక్ట్ చేశాను, రైట్ బార్డర్ రావాలి. చూసారా, ఇక్కడ లైట్ బార్డర్ మాత్రమే వచ్చేస్తుంది. ఇది ఒక్కటి సెలెక్ట్ చేసుకుంటాను, మీకు క్లారిటీ వస్తుంది. రైట్ బార్డర్ చూసారా, రైట్ బార్డర్ మాత్రమే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బార్డర్ మొత్తం వద్దనిపిస్తే నో బార్డర్ ఇచ్చేస్తే మొత్తం వెళ్ళిపోతుంది. తర్వాత ఇలా సెలెక్ట్ చేశాను, ఓన్లీ అవుట్ సైడ్ మాత్రమే బార్డర్స్ రావాలన్నప్పుడు అవుట్ సైడ్ బార్డర్స్ క్లిక్ చేస్తే ఓన్లీ అవుట్ సైడ్ బార్డర్స్ మాత్రమే వస్తాయి. ఓకే, మిడిల్లో కూడా రావాలి అన్నప్పుడు ఇక్కడ క్లిక్ చేసి మిడిల్ ఆల్ బార్డర్స్ ఇస్తే మిడిల్లో కూడా వస్తాయి. అవుట్ సైడ్ బార్డర్ కొంచెం థిక్గా రావాలంటే థిక్ బాక్స్ బార్డర్ ఇచ్చేస్తే మనకి చూడండి థిక్గా వస్తుంది. ఈ విధంగా థిక్గా చూపిస్తుంది. ఓకేనా. సో తర్వాత జస్ట్ ఇలా క్లిక్ చేశాను, ఇక్కడ వెళ్ళాను, బాటమ్ డబుల్ బార్డర్ అది క్లిక్ చేస్తే చూడండి డబుల్ అండర్లైన్ రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేశాను, థిక్గా రావాలి అంటే ఓన్లీ థిక్గానే మాత్రమే వస్తుంది. మళ్ళీ సెలెక్ట్ చేశాను, టాప్ బార్డర్ చూసారా, టాప్ బార్డర్ రావడం జరిగింది. తర్వాత మళ్ళీ సెలెక్ట్ చేశాను, టాప్ అండ్ థిక్ బార్డర్ చూడండి థిక్ వచ్చింది, పైన టాప్ వచ్చింది, నార్మల్గా వచ్చింది. తర్వాత టాప్ అండ్ డబుల్ బార్డర్, ఇక్కడ డబుల్ బార్డర్ వచ్చింది, ఇక్కడ సింగిల్ బార్డర్ వచ్చింది. సెలెక్ట్ చేశాను. ఈ విధంగా వీటన్నిటిని మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ డ్రా బార్డర్ ఉంది, ఇది సెలెక్ట్ చేశాను. ఇది సెలెక్ట్ చేసుకొని ఇలా బార్డర్ మనం డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా ఎక్కడ కావాలంటే అక్కడ బార్డర్ని మనం డ్రా చేసుకోవచ్చు. చూడండి ఇలాగా. ఓకే, తర్వాత డ్రా బార్డర్ గ్రైడ్ ఇది క్లిక్ చేస్తే మిడిల్లో కూడా లైన్స్ వస్తాయి. చూసారా, మిడిల్లో కూడా లైన్స్ రావడం జరుగుతుంది. చూడండి మొత్తం లైన్స్ వస్తున్నాయి చూడండి, చూసారా ఈ విధంగా. ఓకేనా. సో తర్వాత ఎరేజర్ ఇచ్చారనుకోండి, మొత్తం ఎరేజ్ చేయొచ్చు. చూసారా, మొత్తం ఎరేజ్ అవుతుంది. చూసారా, ఈ విధంగా ఎరేజ్ చేయొచ్చు. తర్వాత లైన్స్, బార్డర్కి లైన్స్ ఇవ్వచ్చు. చూసారా ఈ విధంగా. దీంట్లో మళ్ళీ స్టైల్స్ కూడా మార్చొచ్చు, లైన్ స్టైల్స్ చూడండి, ఇలా లైన్స్ కూడా చేంజ్ చేయొచ్చు. ఇది గైస్ ఫాంట్లో మనకి ఈ ఫీచర్స్ని ఇన్ని రకాలుగా సింపుల్గా మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో మీరు డైలీ మన యొక్క ఛానల్ ఫాలో అయినట్లయితే మంచి కంటెంట్ అడ్వాన్స్డ్గా మీరు నేర్చుకుంటారని నేను 100% అనుకుంటున్నాను. ఎక్కడ కానీ ఛానల్ కానీ మిస్ చేయకుండా చూస్తే మీరు మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు మన యొక్క కంటెంట్, మన యొక్క ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.